నిజాం పాలనను ఎదిరించిన ధీరుడు కొమరం భీం. ఆయన చరిత్రను దేశ యువత తెలుసుకోవాలి. ప్రధాని మోదీ. 40 ఏండ్లే బతికిన ప్రజలపై చెరగని ముద్ర వేశారు. జీఎస్టీ మార్పులతో సామాన్యుల ఇంట పండుగ. చర్ పండుగ సాంస్కృతిక సామాజిక ఐక్యతకు ప్రతీక. మరి కోరాపుట్ ఆ కాఫీకి ప్రపంచవ్యాప్త గుర్తింపని వెల్లడి. మన్ కీ బాత్ 127వ ఎపిసోడ్ ప్రసారం అనేటటువంటిది ఒక వార్త మనం చూస్తా ఉన్నాం. అంటే 40 ఏండ్ల తర్వాత కుమరం భీం గొప్పోడు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. 40 ఏండ్ల తర్వాత అంటే రాను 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 ఎవరైతే ఈ సమాజం కోసం వాళ్ళ వాళ్ళ వర్గాల కోసం ఎవరైతే పోరాటం చేసిండ్రో వాళ్ళంతా చరిత్రను అంటే మర్చిపోవాలని, అంటే మర్చిపోయే విధంగా చేద్దామని ఎంత ప్రయత్నం చేసినా ఇలా ఆల్రెడీ మర్చిపోలేకపోతున్నారు జనం. ఆదివాసీయులను రక్షించటానికి ఉన్నటువంటి మావోలను మట్టు పెడుతూ ఇలా కొమరం భీం కూడా గదే పోరాటం చేసిండు కదా. ఆదివాసీయుల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మరి కొమరం భీముని ఇలా మెచ్చుకుంటే రేపు మరి నక్సలైట్లను కూడా ఖచ్చితంగా మెచ్చుకోవాల్సింది కదా, మావోలను కూడా మెచ్చుకోవాల్సింది కదా. మరి మావోలనేమో తిరస్కరిస్తున్నారు అంటే మావోలను ఇంకొక 40 ఏళ్ళు అయిన తర్వాత మెచ్చుకుంటారన్నమాట. దాని అర్థం ఏదైనా ప్రజల కోసం యుద్ధం చేసేటటువంటి వాళ్ళు, ప్రజల పక్షాన నిలబడేటటువంటి వాళ్ళు, ప్రజల కోసం ఆలోచించేటటువంటి వాళ్ళు చరిత్రకారులు. ఆ చరిత్రకారులు ఈ భూమున్నంత కాలం తప్పకుండా ప్రతి ఒక్కరి నోట్లో ఉండవలసిందే, వాళ్ళ అడుగుజాడల్లో నడవవలసిందే. కాబట్టి ఇవాళ ప్రధానమంత్రి గారు నిజాం పాలనను ఎదిరించిన ధీరుడు కుమరం భీం అంటుండు. నిజాం పాలనను ఆయన ఎదిరిస్తే మీ పాలనను మేము వ్యతిరేకిస్తున్నాం, మీ పాలనను మేము ఆల్రెడీ వ్యతిరేకించడం కాదు, ప్రశ్నిస్తున్నాం. మీ పాలన ఓకే, కానీ మీరు చేసేటటువంటి విధానాలను మేము ఆల్రెడీ తప్పుపడుతున్నాం. మీ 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 మీరు మీరు పరిపాలిస్తున్నటువంటి దాన్ని మేము ఆల్రెడీ ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ప్రజల పక్షాన మీరు ఎప్పుడైతే నిలబడతారో రాజకీయ నాయకులు, అప్పుడు ప్రశ్నించే తత్వం పోతుంది. ప్రశ్నించేటటువంటి వాళ్ళు ఎంతో కొంత 100కి 90% ఆల్రెడీ మాయం కావటానికి ఆస్కారం ఉంటుంది.